యూట్యూబర్ అన్వేష్పై కేసట, కరాటే కళ్యాణి ఫిర్యాదు మేరకు నమోదట. యూట్యూబర్ అన్వేష్పై కేసు నమోదైంది. ఆయన ఇటీవల హిందూ దేవులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ సినీ నటి కరాటే కళ్యాణి పోలీసులకు ఫిర్యాదు చేశారు. హిందువులు పూజించే సీతాదేవి, ద్రౌపది గురించి అన్వేష్ అసభ్యంగా మాట్లాడారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. కళ్యాణి కంప్లైంట్ ఆధారంగా అన్వేష్పై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసిరట. ఇది ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు ఈ హిందూ దేవి దేవతలు ఏదైనా ఒక ప్రతి ఒక్కడికి కూడా ఇక వీళ్ళని చూపించి మనం మాట్లాడేస్తే మన ఛానల్లో వ్యూస్ పోతాయి. హిందువులే కదా ఈజీగా రాయొచ్చు అన్న కాడికి ఉంది. ఇదే వ్యక్తి ఒకవేళ ఇదే వ్యక్తి ఈ సోకాల్డ్ ముస్లిమ్స్ మీద కానీ, అంటే ఇది నేను ఏదో పక్షపాతంతో చెప్పే పరిస్థితి కాదు ఇది, కానీ వాస్తవం అర్థం చేసుకోవాలి. వేరే ఇతర మతాల మీద వీళ్ళు కామెంట్ చేసి అంత ఈజీగా కామెంట్ చేసే పరిస్థితి ఉండదు. వేరే మతాల మీద అంత ఈజీగా కామెంట్ చేస్తే వాళ్ళు ఊరుకోరు. వీళ్ళకి ఒక చులకన భావన ఉంది హిందువుల మీద. ఆ చులకన భావనతోనే ఎవడు నోటుకొచ్చిన విధంగా వాడు మాట్లాడతాడు. చూడండి, ఎక్కడ చూడండి, ఏ ఏ సెలబ్రిటీ అయినా ఎవడైనా కానీ ఈ హిందువుల విషయానికి వచ్చేసరికి ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఎందుకు వీళ్ళకి అదే లోకువ, ఇది ఈజీ టార్గెట్ అనే కాడికి ఉంటుంది వీళ్ళకి. ప్రతి ఓడు సనాతన ధర్మం గురించి మాట్లాడేటోడే. అసలు ఆ సనాతన ధర్మం అంటే ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఈ పనికి మాలిన వీడియోలు చేసుకుంటూ ఏదో నీ లైఫ్ను రన్ చేసుకుంటున్నావు, బాగానే ఉంది. ఏదో బెట్టింగ్ యాప్స్ గురించి ఏదో మాట్లాడుతూ ఆ మధ్యకాలంలో కొంత హల్చల్ చేసింది, దానికి ఒక కారణం కూడా అనుకోవచ్చు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇప్పుడు ఎవరెవరికి నోటీసులు ఇచ్చారో ఇదంతా కూడా ప్రధాన కారకుడు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు సివి సజ్జనార్ గారు కూడా ఆయనతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన ఏమైంది? మరి ఇప్పుడు ఇంత రచ్చ జరిగి ఇంత అనవసరమైన విషయం ఇది. ఇప్పుడు ఆడవాళ్ళ డ్రెస్సుల దగ్గర స్టార్ట్ అయిన అంశం ఇది. ఇప్పుడు ఆయన నోరు జారిండా లేకపోతే ఇంకో విధమా, ఆయన వర్షన్ ఏందనేది ఆయన ఒక క్లారిటీ ఇచ్చిండు. చాలా చాలా పద్ధతిగా ఆయన చెప్పుకొచ్చిండు మొత్తం. దీని మీద అనసూయ ఏం మాట్లాడింది, చిన్మయి ఏం మాట్లాడింది అంతా మనకు అనవసరమైన విషయం. ఇప్పుడు ఒక డ్రెస్ దగ్గర స్టార్ట్ అయిన విషయాన్ని మనం ఎక్కడో సనాతన ధర్మంలో జరిగిన అంశాలను లింక్ చేసి ఆ దేవీ దేవతల మీద విమర్శించే ప్రయత్నం ఎందుకే, దేనివల్ల ఇది?
అంటే ఈ వీళ్ళు ఏం చేయరనే కదా, వీళ్ళు నన్ను ఏం చేయలేరు, నేను ఏడో దాకున్నా ఏం చేయలేరు అనే కాడికి మనం అనుకుంటున్నాం. కానీ బిడ్డ తొక్కుతారుగా. ఇప్పుడు ఇదేదో పతనం స్టార్ట్ అయింది ఏదో చెప్తా ఉంటారు పెద్ద పెద్ద మాటలు, కానీ అది కాదు. ఇక్కడ ఉరికిచ్చి ఉరికిచ్చి లాక్కొచ్చి కొడతారు. ఇక్కడ నువ్వు ఏడున్నా ఏదో అనుకుంటున్నావేమో, నేను ఆ దేశంలో ఉన్నా ఈ దేశంలో ఉన్నా, నన్ను ఎవరు ఈడకొచ్చి టచ్ చేసే వాళ్ళు ఎవడు లేడు అని. ప్రతి చోట హిందువులు ఉంటారు, ప్రతి చోట ఇండియన్స్ ఉంటారు, గుర్తుపెట్టుకో. తొక్కుతారు ఆ దేశంలోనే. ఆషామాషి వ్యవహారం కాదు ఇది. నేను కూడా దాదాపు ఒక 2-3 రోజుల నుంచి ఈ వ్యవహారాలన్నీ చూస్తున్నా. అవసరమైతే ఆ దేశంలోనే తొక్కుతారు నిన్ను, ఈడదాకా కూడా లాక్కు రావాల్సిన అవసరమే లేదు. ఇక ఇప్పుడు ఎక్స్పోజింగ్ చేస్తే సినిమాలు ఆడతాయా, లేకపోతే చీరలు కట్టుకుంటే ఆడవా, ఈ అంశాలన్నీ మనం తేల్చాల్సిన అవసరమే లేదు. మనం అసలు హిందువుల దేవి దేవతలు ఎందుకు వచ్చి ఆ అంశం మీద? టోటల్ డిఫరెంట్ అంశం ఇది. నువ్వు వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే నువ్వు ఎన్నైనా మాట్లాడు. మరి నీ ఇంట్లో ఆడవాళ్ళు అట్లానే ఉంటారంటే నువ్వు అదే చెప్పిగా, నా ఇంట్లో కూడా నేను అదే ఎంకరేజ్ చేస్తా, ఆ బట్టలు వేసుకోమని నేనే ఎంకరేజ్ చేస్తా అని నువ్వు వాళ్ళ గురించి ఎన్నైనా మాట్లాడుకో నీ ఇంటి గురించి. కానీ ఇక అసలు దీనికి సంబంధమే లేని అంశాన్ని ముందు పెట్టి అసలు దేవుళ్ళ గురించి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందాడా? అంటే నీ పనికి మాలిన వ్యూస్ కోసం, నీ పనికి మాలిన వీడియోల కోసం, నీ పనికి మాలిన కుటుంబం కోసం, నువ్వు పైసలు సంపాదించుకోవడం కోసం ఇట్లాంటి సాఫ్ట్ టార్గెట్లు చేస్తే కింద చెక్కి పైకి పెడతారు ఇక అది. ఇక తర్వాత మనం అన్నీ ఏదైతే క్లియర్గా డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసినామో ఇక ఈసారిగా తొక్కితే ఏ పొక్కలోకి పోతావో నీకు అర్థమవుతుంది అది. సో కాబట్టి ఇకనైనా ఏ సారీ చెప్పి ఏదో నేను సారీ చెప్పినా సారీ చెప్పడం కాదు, ముందు నోరు అదుపులో ఉండాలి ఫస్ట్. మనం మాట్లాడేటప్పుడే ఆలోచించి మాట్లాడాలి. ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక మాట తుల్లేటప్పుడు చాలా ఆలోచించుకుని ఇది మాట్లాడితే రేపు నాకు వచ్చే పరిణామాలు ఏంటనేది ఫస్ట్ గ్రహిస్తే నువ్వు టాప్ యూట్యూబరా లేకపోతే ఇంకోటా, ఏం పనికి మాలిన కంటెంట్లు ఉంటాయి అందులో, సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఒకటి ఉండదు. ఈ ఆడ కూర్చుని ఇక్కడ వాళ్ళందరినీ నిందించి ఇక్కడ వాళ్ళందరినీ తిట్టే ప్రయత్నాలు తప్పితే ఒక పిరికి నా కొడుకులాగా ఎక్కడో దాక్కుని ఇక్కడికి వస్తే కొడతారన్న విషయం నీకు తెలుసు, ఇక అందుకే ఇక్కడికి రావు.
కనీసం ఇప్పటికైనా బంద్ చేయి. లేకపోతే ఏంటంటే ఏడుంటే ఆడకొచ్చే కొడతారు. ఇక ఏదో అనుకుంటున్నాం, వీళ్ళు ఏం చేస్తారబ్బా హైదరాబాదు లేకపోతే తెలంగాణ ఆంధ్రాలో ఉండేవాళ్ళు లేకపోతే ఇతర ఇండియాలో ఉండేవాళ్ళు నా దగ్గర వచ్చి ఏం చేస్తారా అని అనుకుంటున్నాము. నువ్వు ఉన్న చోట కూడా హిందువులు ఉంటారు, వాళ్ళతోనే కొట్టించే పరిస్థితి ఉంటుంది నీకు, చూసుకో.